హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఈవినింగ్ రొటీన్ అయితే చేస్తున్నానండి. నాకైతే కొంచెం కోల్డ్ అయింది, వాయిస్ అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే నా కూతురు అయితే ట్యూషన్కి వెళ్తుందండి ఫైవ్ థర్టీకి. అందుకే దానికి మా అమ్మ అయితే తలదూకుతుంది. వాళ్ళైతే వీడియోలో కనిపించే వాళ్ళు అయితే మా అమ్మ అండి. ఇప్పుడైతే నా చిన్న కూతురు మాటలు అయితే వినేయండి.
ఏమమ్మది? ఏమది? రా ఇక్కడ. ఏమే? అవును, ఎత్తురామ్మ చిన్నది.
అదైతే ఎన్ని మాటలు చెప్తుంది చూడండి. కోత వచ్చిందంటే అలా అయితే అలా ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తుంది. ఇదైతే నేను షార్ట్ చేసి పెట్టానండి, మీకు వీలుంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నా పెద్ద కూతురు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది. దాంతో అయితే ఇట్స్ వచ్చాకైతే పోవాలండి. ఇంటి పక్కనే ఉంది, ఏమి దూరం అయితే ఏం లేదు, దగ్గరే ఒక ఫైవ్ మినిట్స్ వాకబుల్ అంతే. పోయి వదిలేసి వచ్చేయాలండి. ఎప్పుడు ఫైవ్ థర్టీ అయితే ట్యూషన్కి అయితే వదిలేసి రావాలండి. అదే ఉంది ట్యూషన్, అక్కడైతే వదిలేసి వచ్చాను. ఇప్పుడైతే నైట్ డిన్నర్కి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. నేనైతే ఇప్పుడు విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ముందుగా అయితే నేను ధనియాలతో అయితే వేయించుకుంటున్నాను. నాకు రోకలి బండ అయితే లేదండి. నాకు ఈ రోకలి బండ మళ్ళీ కట్టెలపై అయితే ఇది చాలా ఇష్టము. అలా చేసి చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ నా దగ్గర అయితే లే నా దగ్గర అయితే లేవండి. నేను ఇప్పుడైతే గ్యాస్లోనే చేసుకుంటున్నాను. మీకైతే అలా చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే ధనియాలతో అయితే వేయించుకోవాలండి. వేయించుకొని నేను అప్పటికప్పుడే ధనియాల పౌడర్ అయితే వాడుకుంటాను. ఇప్పుడైతే వేయించేసానండి. ద్వా లైట్ బ్రౌన్ బ్రౌనిష్ కలర్ వస్తే చాలండి. చూడండి అలా వచ్చింది. ఇప్పుడైతే చల్లారిస్తున్నానండి. ఆ చల్లారిన ధనియాల్ని మనము మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసిన తర్వాత జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ చేసిన తర్వాత మెత్తని పౌడర్ అయితే వస్తుంది. అదైతే మనం కర్రీలో వాడుకుంటే చాలా టేస్ట్గా అయితే వస్తుందండి. చూడండి ఇలా మెత్తగా పెట్టుకోవాలండి.
తర్వాత మెత్తగా పట్టుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే చేసుకుంటానండి. ఆ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చికెన్ కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. అందువలన నేను అప్పటికప్పుడే పేస్ట్ మళ్ళీ ధనియాల పౌడర్ అయితే చేసుకుంటానండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎలా చేయాలని చూపిస్తున్నానండి మీకు స్టెప్ బై స్టెప్. ఎందుకంటే బ్యాచిలర్స్కి మళ్ళీ బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనేసి. ఇప్పుడైతే నేను ఫస్ట్ కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని దానికి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్లోకి మనము పలావాకు, మూడు యాలకులు, ఒక ఏడు ఎనిమిది లవంగాలు, మూడు చెక్క పీసులు అండి. ఇది అయితే ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి. ఆయిల్లోకి వేసిన తర్వాత మనము ఆనియన్స్ అయితే వేసేయాలండి. కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, అవి అయితే వేసేసానండి. అవి అవి రెడ్గా వేగాలండి. వేగిన తర్వాత మనమైతే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక ఫోర్ అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఆ పచ్చిమిర్చిని కూడా మనము స్ప్లిట్ చేసి వేసుకోవాలండి. ఇవైతే రెండు వేగాలండి బాగా. వే బాగా వేగే వేగిన తర్వాత మనమైతే తర్వాత అయితే కరివేపాకు వేసానండి నేను. కరివేపాకు ఎందుకంటే బాగా ఫ్లేవర్ వస్తుందండి, అలాగే కొంచెం టేస్ట్ అయితే ఎన్హాన్స్ చేస్తుంది కరివేపాకు. ఇంకా నాకైతే కరివేపాకు ఫ్లేవర్ అన్న ఇష్టం అండి. కరివేపాకు తిన్న హెల్త్ కూడా చాలా మంచిది. దానివల్ల నేనైతే కరివేపాకు అయితే వేసుకుంటాను. తర్వాత టమోటాస్ అయితే వేస్తున్నానండి. టమోటాస్ అయితే నేను టూ పెద్దవి టూ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి అయితే వన్ అండి. వన్ కేజీకి అయితే టూ టమోటాస్ అయితే వాడాలండి. తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది టూ టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయే వరకు మనం బాగా వేయించుకోవాల బాగా వేయించుకోవాలండి. వేయించిన అది పచ్చివాసన పోయిన తర్వాత మనము పసుపు అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. ఆ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు పుదీనా అయితే వేసుకుంటున్నాము. పుదీనా అయితే ఒక రెండు సార్లు అయితే బాగా కడగాలి, ఎందుకంటే చిన్న ఇసుకు చాలా ఉంటుందండి. కొత్తిమీర అంటే పుదీనాను అంటే చాలా చిన్న ఇసుక అయితే ఉంటుంది. దానివల్ల మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే బాగా కడుక్కుంటే కనుక బాగుంటుంది. నేను అయితే ఇప్పుడు కడుక్కొని బాగా పుదీనా అయితే వేసుకుంటున్నాను. పుదీనా వేసిన తర్వాత అది పుదీనా కూడా చా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అయితే మనము చికెన్ వేసుకుంటాము. ఇప్పుడైతే నేను బాగా పుదీనా వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇలా చూడండి, ఇప్పుడైతే మగ్గుతూ ఉంది. నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. వన్ కేజీ చికెన్ అయితే వేసుకుంటున్నాను. అది సాల్ట్ వాటర్లో అయితే ఒక టూ టైమ్స్ అయితే కడిగానండి చికెన్ను, ఎందుకంటే నీసు వాసన అవి వస్తాయని. సాల్ట్ వాటర్లో కడిగితే అదంతా పోతుందని నీసు సాల్ట్ వాటర్లో అయితే కడుక్కుంటానండి. మీరు అలాగే చేసుకుని చాలా బాగుంటుంది.
కడిగి తర్వాత చికెన్ వేసిన తర్వాత అయితే మనం మనం లిడ్ అయితే మూసేయాలండి. అప్పుడైతే దాంట్లో ఉండే వాటర్ ఏమైనా ఉంటే అదైతే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఆ లిడ్ మూసేయాలండి, వాటర్ రిలీజ్ అవుతుంది. ఇది ఫ్రెష్ చికెన్ కాబట్టి వాటర్ అయితే రిలీజ్ అవ్వట్లేదు. రెడీ చికెన్ అయినంటే దాంట్లో అయితే వాటర్ రిలీజ్ అవుతుందండి. అది ఇంగే వరకు కనుక మనము అలాగే ఇంగి వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు అలాగే పెట్టుకోవాలి. తర్వాత అయితే స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. నేనైతే ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నానండి. చిల్లీ పౌడర్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నానండి. అది వన్ స్పూన్ ఉందండి. వన్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. తర్వాత అయితే నేను చికెన్ ఫ్రై మసాలా కూడా టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు వేసుకోండి, చాలా టేస్ట్గా వస్తుంది. ఇదైతే చికెన్ ఫ్రై మసాలా అండి. యా బ్రాండ్ అయినా పర్వాలేదు, వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే నేనైతే వేసేసానండి. ఆ వేసిన తర్వాత అయితే మనము బాగా కలిపెట్టుకోవాలండి. కలిపిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. కలిపెట్టుకున్న తర్వాత మనము సాల్ట్, మన కర్రీకి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు సాల్ట్ అయితే వేసేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత అయితే మనం బాగా కలుపుకొని లిడ్ అయితే క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. దాని స్పైసెస్ అంతా మన చికెన్కి అయితే పడుతుంది. తర్వాత మనము మనకి ఎన్ని ఎన్ని వాటర్ కావాలో అన్ని అయితే వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా కర్రీకి ఎంత కావాలో మన గ్రేవీ బట్టి చూసుకొని మనం అయితే వాటర్ వేసుకోవాలండి. మీకు చాలా గ్రేవీ కావాలంటే చాలా నీళ్ళు వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ అయితే వేసుకోండి. నాకైతే తక్కువ గ్రేవీ అయితే చాలండి. నేను నైట్ డిన్నర్కి అయితే చేస్తున్నాను కాబట్టి నేను వన్ టైంకి అంతే, దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకుంటాను. అది ఇప్పుడు ఉడుకుతూ ఉందండి. ఉడికేటప్పుడే మనము కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిందంటే దాని ఫ్లేవర్ అయితే పడుతుంది. తర్వాత బాగా చికెన్ అయితే బాగా ఉడికిన ఇంకా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా దింపేస్తాము అనేటప్పుడు మనమైతే ఒక లెమన్ అయితే పిండుకోవాలండి. చికెన్ కర్రీలో లాస్ట్లో పిండుకొని పిండుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పిండుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేస్తే ఇగోండి మీకు విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను దాని జతలోకి దాని కాంబినేషన్కి రో రోటీ అయితే చేశానండి. రోటీ ఆర్ చపాతీ బాగుంటుందండి. నేనైతే చపాతీ చేసుకున్నాను. చపాతీలకు చాలా టేస్టీగా ఉంటుందని మా హస్బెండ్కి అయితే పెడుతున్నాను చూడండి. వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చారు అప్పుడు తానే, అందుకే వాళ్ళకి టేస్ట్ చూడడానికి ఇచ్చాను, ఎలా ఉంది చెప్పు అని. నా కూతురు చూస్తుంది, నా పెద్ద కూతురు చూస్తుంది చూడండి. ఎప్పుడైతే తిన్నారో తిన్న తర్వాత అప్పుడే టెంట్ టెంట్లోకి వెళ్ళిపోయారండి పనుకోవడానికి. Thanks for watching అండి. మీకు అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తానండి. బాయ్ అండి.